హాయ్ అండి, welcome back to my channel Indian కిచెన్కు స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి ఎగ్ కర్రీ అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అన్నం, చపాతీ, రోటీ, పుల్కాతో కూడా చాలా బాగుంటుంది. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. 2 ఉల్లిపాయల్ని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. 2 పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలండి. అలాగే ఒక 10 జీడిపప్పుని, కొంచెం అల్లం ముక్కలు, అలాగే ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకుంటే బాగా ఉడికిపోతుంది. ఉడికిపోయిందండి. ఇదంతా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇదే ప్యాన్లోకి ఒక 6 గుడ్లని ఇలా ఉడికించుకొని కొంచెం ఘాట్లు పెట్టుకొని ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని పావు టీ స్పూన్ అంత సాల్టు, పావు టీ స్పూన్ అంత కారం కూడా వేసేసుకొని ఒక 10 సెకండ్ల పాటు వేయించుకొని ఇవన్నీ తీసేసుకోవాలి. వేయించుకున్న ఉల్లిపాయలు, జీడిపప్పు పూర్తిగా చలకయ్యాయి. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక బిర్యానీ ఆకుని ఇలా తుంచి వేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న పేస్టు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అంత పసుపు, 1 స్పూన్ ధనియా పౌడరు, ఒక హాఫ్ టీ స్పూన్ అంత గరం మసాలా, రుచికి సరిపడా కారం వేసుకొని కొంచెం కల్లుప్పు కూడా వేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించుకోవాలండి. 2 టేబుల్ స్పూన్ల పెరుగు కూడా వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆయిల్ పైకి తేలాక ఇప్పుడు ఇందులోకి మిక్సీ జార్లో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని అది కూడా వేసేసుకోవాలి. కొంచెం కొత్తిమీర తురుము కూడా వేసుకోవాలండి. అలాగే కొంచెం కసూరి మేతిని కూడా ఇలా నలిపి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉడికించుకున్న గుడ్లను కూడా వేసేసుకొని ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 4-5 నిమిషాల పాటు ఉడికించుకుంటే ఆఫ్గాని ఎగ్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.